ఆమెకి పెన్షన్ వస్తుందా నాలుగు వేలు వస్తుందా లేదా అని అడిగి రమ్మన్నారు ఏం చెప్తావు నువ్వు చెప్పు ఇస్తున్నారా ఎప్పుడు ఇస్తున్నారు ఒకటో ఇస్తున్నారా ఇప్పుడు ఎంత వస్తుంది నీకు పెన్షన్ నాలుగు వేల అంతకు ముందు ఎంత వచ్చేది మూడు వేలు వచ్చేది ఇప్పుడు ఈ సంవత్సరం మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీకు నాలుగు వేలు వస్తుంది అది ఒకటో అంతా వస్తుంది కదా ఒకటో ఏం చేస్తున్నావు డబ్బుల నీ కూతురు బాగా చూసుకుంటుందా కూతురు ఉన్నారా ఎంత పిల్లలు ఎన్నో తరగతి స్కూల్లో బాబు ఏడో తరగతి తల్లికి వందం డబ్బులు వచ్చినాయి మన పిల్లడు పాప ఇంటర్మీడియట్ కదా రెండో సంవత్సరం వంటివి అందుకని రాదు ఇప్పుడు వస్తే తర్వాత వస్తాయి పిల్లోడికైతే వచ్చిందా నీ కూతురు సంతోషంగా ఉందా బాగుందా అన్ని బాగు సరే చంద్రబాబు నాడికి చెప్పంటావా మీ ప్రభుత్వం నచ్చింది అని మీ ప్రభుత్వం నచ్చింది అని చెప్పి చెప్పమంటావా ఎమ్మెల్యే నచ్చిందా నచ్చింది అమ్మా సరే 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 నాకు ముప్పై ఐదు కేజీలు బీమాస్తున్నాయి అమ్మా ఎందుకు ఇక్కడ లీడర్ అన్నా ఇదో ఇట్రా ఈ వెంకటరమణ రెడ్డి అన్న నీకు ముప్పై ఐదు కేజీలు ఎందుకు ఆపేసారో కనుక్కొని నీకు వచ్చేటట్టు చేస్తాడు సరేనా సరే అట్టే అట్టే కనుక్కుంటాం కనుక్కు ఇది పట్టుకో బట్టుకో పట్టుకో